కాపులు, యాదవుల సంక్షేమానికి YCP ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు వైవి సుబ్బారెడ్డి. అందుకే విశాఖ సిటీ నడిబొడ్డున చెరొక యాభై సెంట్ల స్థలాన్ని కేటాయించినట్లుగా చెప్పారు. అలాగే తాను ఎంపీగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయా సామాజిక వర్గాలు కోరినట్లుగా తగిన నిధులు విడుదల చేస్తామన్నారు సుబ్బారెడ్డి.
టూ క్రోర్స్తో ఆ కళ్యాణ మండపం కూడా నిర్మాణం జరిగే ప్రక్రియ జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే విశాఖ ఉత్తరాంధ్రలో మరీ ముఖ్యంగా విశాఖపట్నంలో అయితే విశాఖపట్నంలో మెజారిటీ కాపు సోదరులు ఇదే ఉన్నారు. ఆ తర్వాత మన మేయర్ గారు చెప్పినట్టు యాదవ సోదరులు ఉన్నారు. అందుకే ఆ ఇద్దరి కమ్యూనిటీని గుర్తించి వాళ్ళ గౌరవించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కాపు సోదరులకి ఇక్కడ యాభై సెంట్లు, యాదవ సోదరులకి యాదవ భవన్ కోసం కూడా యాభై సెంట్లు స్థలం ఇవ్వటం జరిగింది. ఇవి కూడా ఖచ్చితంగా రెండు పక్క పక్కనే రావటం, హైవే పక్కనే రావటం వల్ల ఈ స్థలం కూడా ఎంతో ప్రముఖ స్థలంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.